A to Z YouTube మిత్రులకు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద సబ్స్క్రైబ్ బటన్ని రెడ్ కలర్లో ఉంది, దాన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది మీరు మిస్ కాకుండా ఉంటారు, నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను ఎలాంటి యంత్ర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో అమ్మాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం John Deere tractor and trolley అమ్మకానికి కలదు. జాన్ డియర్ చూసుకున్నట్టయితే ఫిఫ్టీ ఫార్టీ టూ డిఐ బండి. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పంతొమ్మిది సంవత్సరానికి చెందింది. బండి మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లో ఉంది, ఎలాంటి రిపేర్స్ లేవు. పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్లో ఉండడం జరిగింది. దీని యొక్క టైర్ లైఫ్ చూ ఫార్టీ పర్సెంటేజ్ టైర్ లైఫ్ కలిగి ఉంది. బండి మాత్రం షోరూమ్ కండిషన్లోనే ఉంది. పేపర్స్ కూడా అన్నీ క్లియర్గానే ఉన్నాయి. మనకు ట్రాక్టర్తో పాటు మనకు Trolley కూడా అమ్మకానికి కలదు. Trolley చూడడానికి విధంగా ఉంది. సైడ్ డోర్స్ బాగున్నాయి. హెవీ Trolley, ఫ్లోర్ కూడా చాలా నీట్గానే ఉంది. హైడ్రాలిక్ వర్కింగ్ కండిషన్లోనే ఉంది. చూడవచ్చు, మనకు హెవీ Trolley అండి. ట్రాక్టర్ అండ్ Trolley ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లోని తూర్పు గోదావరి డిస్టిక్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే మనకు ఆరు లక్షలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరపున వెళ్ళి ఎవరన్నా తీసుకుంటే. ఫ్రెండ్స్, బండి ఎవరైనా తీసుకునే వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, బండి అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు.